ఏపీలో జరిగిన కల్తీ మద్యం కేసులో ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ చేసి జైలు కూడా పంపించడం జరిగింది. అయితే దీంట్లో ఎవరైతే అక్యూజ్డ్గా ఉన్నారో Mithun Reddy ఇంటిలోనూ కార్యాలయాల్లోనూ సిట్ అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి వాటిపైన కూడా దర్యాప్తు చేసి అక్కడ తనిఖీలు అయితే చేయడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు కూడా జైలుకు వెళ్ళి బయటికి బెయిల్ మీద వచ్చినటువంటి Mithun Reddy ఇంట్లోనూ కూడా కార్యాలయాలు అన్నిట్లలోనూ కూడా ఏమైనా ఆధారాలు దొరుకుతాయంటూ కూడా సిట్ అధికారులు అక్కడికి వెళ్ళి తనిఖీలు చేపట్టడం జరిగింది. అయితే ఇప్పటికీ ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఈ కల్తీ మద్యం కేసులో ఉన్నటువంటి Mithun Reddy కావచ్చు, అటు A1గా ఉన్న జనార్దన్ కావచ్చు, అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే అందరూ కూడా ఏదైతే సిట్ ఏర్పాటు చేయడం వల్ల కావచ్చు, అందరి కార్యాలయాల్లోనూ ఏదైతే హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు, తిరుపతిలో ఉన్నటువంటి కార్యాలయాలు, అటు ఇల్లు, అటు ఫామ్ హౌస్లలో కావచ్చు, అన్నిట్లలో కూడా సిట్ అధికారులు, అటు ఏవైతే ఆబ్కారీ అధికారులు ఉంటారో మద్యానికి సంబంధించిన అధికారులు వాళ్ళంతా కూడా తనిఖీలు చేపడుతున్నారు. ఇప్పటికీ ఎంత కుంభకోణం జరిగింది, అసలు ఎక్కడ దీన్ని ఏర్పాటు చేశారు అన్న దానిపైన కూడా వాళ్ళంతా కూడా ఈ కార్యాలయాలు తనిఖీలు అయితే చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎన్ని కోట్ల వరకు ఈ కుంభకోణం అనేది జరిగింది, అసలు కల్తీ మద్యాన్ని ఎలా కుంభకోణం చేశారనే దానిపైన కూడా ఇప్పటి వరకు అయితే దర్యాప్తు చేపట్టారు. అయితే ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఏర్పడిందో ఆ టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా చాలా మంది సిట్ని ఏర్పాటు చేయాలని, లేకపోతే ఏదైతే సిఐడిని ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన కుంభకోణాన్ని బయటికి తీసుకురావాలంటూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ సిట్టు ఏర్పాటు చేసే దానిపైన వాళ్ళకి నమ్మకం లేదంటూ కూడా ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఇంత భారీగా కుంభకోణం జరిగిందో దాదాపు కోట్ల వరకు కూడా దీంట్లో కుంభకోణం జరిగినట్లయితే తేల్చి చెప్పారు. దానికి సంబంధించి దీంట్లో ఇంకెవరైనా ఉన్నారా, లేదంటే కుంభకోణం ఎక్కడి నుంచి మొదలైంది, అసలు కల్తీ మద్యం అనేది ఎక్కడి నుంచి తయారు చేశారు అనే దానిపైన కూడా వివరంగా తెలుసుకోవడానికి సిట్ని అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటి వరకు చాలా మంది ఎవరైతే దీంట్లో అక్యూజ్డ్గా ఉన్నారో వాళ్ళందరి ఇళ్లల్లోనూ కార్యాలయాల్లోనూ కూడా ఇప్పటి వరకు సిట్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ముఖ్యంగా ఎవరైతే Mithun Reddy ఉన్నారో Mithun Reddy వైసీపీ ఎంపీగా ప్రస్తుతం ఉన్నారు కాబట్టి ఆయన కార్యాలయాల్లో కావచ్చు, అటు ఇళ్లలో కావచ్చు తనిఖీలు చేపడుతున్నారు. అయితే ఇప్పటికీ కూడా తనిఖీలు అనేవి కొనసాగుతున్నాయి. ఈ రోజు నుంచే సిట్ అనేది ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ కార్యాలయాల్లో, వాళ్ళ ఇళ్లలో కావచ్చు ఈ తనిఖీలు అనేవి ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన నేపథ్యంలో ఎవరైతే ఇప్పటి వరకు Mithun Reddy ఉన్నారో దాదాపు అన్ని తనకి సంబంధించినటువంటి కార్యాలయాల్లో కూడా తనిఖీలు చేపట్టారు. అయితే దీంట్లో సిట్ ఏర్పాటు చేసిన తర్వాత ఉన్నటువంటి ఏవైతే నేపథ్యాలు ఉన్నాయో అవన్నీ కూడా సిట్ ఏర్పాటు చేయడంపై అటు వైసీపీ పార్టీ కావచ్చు, ఇటు టీడీపీ పార్టీ కావచ్చు, ఎంతవరకు కుంభకోణం జరిగిందనే దానిపైన విచారణ చేపడతారు అనే దానిపైన స్పష్టం చేయడం జరిగింది. కెమెరామ్యాన్ వెంకట్తో Nagavani, Hit TV, Jubilee Hills.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.